Hi friends, Gogisetti Subbarao మీ psychologist. ఇవాళ మనం ఒక విచిత్రమైన ఒక ఫన్నీ టాపిక్ అనమాట. పిల్లలు మనల్ని ఎప్పుడు అసలు చదువుకోవాల్సిన అవసరం ఏముంది, చదువు వలన మనకేమొస్తుంది, ఇట్లా రకరకాల ఎక్స్ప్రెషన్లు వేసి స్కూల్లో విన్నాం కదా, స్కూల్లో చదువుతున్నాం కదా అని లైట్ తీసుకుని వదిలేస్తారనమాట. అలాంటప్పుడు అసలు ఎందుకు చదవాలని కూడా క్వశ్చన్లు వేస్తారు. ఎందుకు చదవాలి అన్నప్పుడు మనం ఒక వాళ్ళకి కొంచెం ప్రాక్టికల్గా ఈజీగా అర్థమయ్యే విధంగా కొన్ని మాటలు చెప్తే వాళ్ళకి ఈజీగా అర్థమైద్ది అన్నమాట. అది ఎలా అంటే నాకు అనిపించింది, అది ఎంతవరకు రైటో రాంగో మీరే చెప్పండి. ఎందుకంటే నేనేం చెప్పానంటే చాలామందికి నేను టీచ్ చేసేటప్పుడు క్లాసులో పిల్లలకి చెప్పేటప్పుడు కూడా నేనేం చెప్తానంటే, వాళ్ళు అలాంటి క్వశ్చన్ వేసినప్పుడు, అరే మన బాడీకి ఎక్సర్సైజ్ కావాలి, ఫిజికల్ ఎక్సర్సైజ్ కావాలి. ఫిజికల్ ఎక్సర్సైజ్ అంటే ఏంటి? మనం రన్నింగ్ చేయటము, వాకింగ్ చేయటము, జిమ్కి వెళ్ళటము, బాడీ బిల్డింగ్ చేయటము, ఇలా సిటప్స్ చేయటం, ఇవన్నీ ఫిజికల్గా మన మజిల్కి కానీ మన బాడీకి కానీ వార్మప్స్ లేకపోతే ఎక్సర్సైజ్ లాగా మనకి బాడీ ఫిట్నెస్ కోసం మనం చేస్తాం. అలాగే బ్రెయిన్కి ఫిట్నెస్ ఏంటి? ఒక్కటే లాజిక్. బ్రెయిన్కి ఫిట్నెస్ ఏంటి? బ్రెయిన్కి ఫిట్నెస్ అనేది ఏంటిది? గుర్తు పెట్టుకోవటం, గుర్తు తెచ్చుకోవటం. ఎంత గుర్తు పెట్టుకోగలం, ఎంత గుర్తు తెచ్చుకోగలం అనేది సింపుల్ లాజిక్ అనమాట. అంటే నీకు ఎంత టైంలో ఎంత చదివి ఎంత గుర్తు పెట్టుకోగలవు, ఎంత చెప్పగలవు అనేదే నీ బ్రెయిన్కి ఎక్సర్సైజ్ అనమాట. అంతే తప్ప ఏదో ఉపయోగపడతాయా ఉపయోగపడవా అనేది సెకండరీ. ఎందుకంటే కొన్ని కొన్ని మనం పెద్ద అయినాక మనం చేసేటప్పుడు కొన్ని ఉపయోగపడతాయి, కొన్ని ఉపయోగపడకపోవచ్చు. ప్రతి ఒక్కటి ఉపయోగపడాల్సిన అవసరం ఏముండదు. కానీ ప్రతిరోజు నిరంతరం మనం ఎందుకు చదువుతాము, ఎందుకు గుర్తు తెచ్చుకుంటున్నామంటే మన బ్రెయిన్కి అది ఒక ఎక్సర్సైజ్ అనమాట, ఫిజికల్ ఎక్సర్సైజ్. మన బాడీకి ఎట్లాగో ఫిజికల్ ఫిట్నెస్ ఎలాగో బ్రెయిన్కి ఫిట్నెస్ కూడా అదే. ఎంత చదువుతున్నాము, ఎంత గుర్తు పెట్టుకుంటున్నాము, ఎంత గుర్తు తెచ్చుకుంటున్నాము. దీనికి కొలమానం ఏంటి? చదవటం, రాయటం, చదువుకోవటం, ఎగ్జామ్స్ రాయటం, లేకపోతే చదువుకోవటం చూడకుండా రాయటం, చూసి చదవటం, గుర్తుపెట్టుకోవటం, మళ్ళీ గుర్తు తెచ్చుకుని మళ్ళీ రాయటం. ఇది నెంబర్ ఆఫ్ టైమ్స్ చేస్తున్నప్పుడు మనం చదివే కాన్సెప్ట్ ఎక్కువ చదువుకోవచ్చు, ఎక్కువ గుర్తు తెచ్చుకోవచ్చు, ఎక్కువ రాయొచ్చు. ఇట్లా ప్రాక్టీస్ చేయటం ద్వారా ఎవరు ఎక్కువైతే ప్రాక్టీస్ చేస్తారో ఎక్కువ గుర్తుపెట్టుకుంటారో, ఎక్కువ రాయగలుగుతారు, అలా ఫోకస్ ఎక్కువ చేయగలుగుతారు అన్నమాట. కాబట్టి పిల్లలకి మనం ఏ విధంగా తెలియజేయాలంటే చదువు విషయాల్లో బ్రెయిన్కి మనకి ఎక్సర్సైజ్ నాన్న ఇది. ఎందుకంటే ఏది పడితే అది మనకి మిగిలినవన్నీ మనకి సినిమాలు ఇవన్నీ బాగానే గుర్తుంటాయి, అవన్నీ క్వశ్చన్లు వేస్తారు, మాకు అవన్నీ గుర్తున్నాయి కదా ఇవి చెప్తామని. కానీ అలాంటివి కన్నా ఇలాంటి స్కూల్స్లో, సిలబస్లో, సబ్జెక్ట్స్లో మనం ఎంత చదువుతున్నాం, మనకి ఇష్టం లేనిది కూడా ఎంతవరకు చదవగలం, ఎంత గుర్తుపెట్టుకుంటున్నాం, ఎంత గుర్తు తెచ్చుకుంటున్నాం.
ఇక్కడ చదువు మిగిలిన సినిమాలు కానీ టీవీలు కానీ గేమ్స్ కానీ ఇవన్నీ ఇష్టమైనవి కాబట్టి ఈజీగా గుర్తుంటాయి. నీకు చదువు అనేది చాలామందికి ఏదో నిరాశ నిస్పృహలతో ఉంటారు, ప్రతిరోజు చదువుతున్నాం కదా, ప్రతిరోజు రాస్తున్నాం కదా అని. అలా ఉన్నప్పుడు కూడా మనం ఎంత చదువుతున్నాము, ఎంత గుర్తుపెట్టుకుంటున్నాము, ఎంత రాస్తున్నాము, గుర్తు తెచ్చుకుంటున్నాము, గుర్తుపెట్టుకుంటున్నాము, ఈ రెండే అనమాట. ఈ రెండు దేనికంటే మన బ్రెయిన్కి ఎక్సర్సైజు, మన బ్రెయిన్కి ఫిట్నెస్, మన బ్రెయిన్ ఎంత ఫిట్నెస్లో ఉందో తెలియటానికే ఈ చదువు అనేది. ప్రతిరోజు చదవటం, గుర్తుపెట్టుకోవటం, గుర్తు తెచ్చుకోవటం, రాసుకోవటం. అది ఒక్కొక్కటి కెపాసిటీ ఒక్కొక్కటి. ఒక్కొక్కడు 1 అవర్లో ఇంత చదువుతాడు, ఇంత గుర్తుపెట్టుకుంటాడు, ఇంత గుర్తు తెచ్చుకుంటాడు. ఇంకొకడు అదే 1 అవర్లో ఇంత చదువుతాడు, అంతా గుర్తుపెట్టుకుంటాడు, ఇంకా రాస్తాడు అనమాట మొత్తం. కొంతమంది ఏంది అదే 1 అవర్లో కొంతే చదవగలుగుతారు, కొంతే గుర్తుపెట్టుకోగలుగుతారు, కొంతే గుర్తు తెచ్చుకుంటారు. ఇది వాళ్ళ యొక్క ఒక్కొక్కటి ఒక్కొక్క కెపాసిటీ అనమాట. కాబట్టి బ్రెయిన్కి ఫిట్నెస్ ఏంటి అంటే మన చదువు, గుర్తుపెట్టుకోవడానికి చేసే ప్రయత్నం, గుర్తు తెచ్చుకోవటానికి చేసే ప్రయత్నం, గుర్తుపెట్టుకోవటం, గుర్తు తెచ్చుకోవటం, ఈ రెండు మీ పిల్లలకి నచ్చే విధంగా చెప్పండి, అర్థమయ్యే విధంగా మీరు చెప్పి చూడండి. పిల్లల్లో మార్పు రాకపోతే అప్పుడు అడగండి. ఎందుకంటే నేను చాలామంది స్టూడెంట్స్కి నేను చెప్పి చూశాను, చాలా మార్పును కూడా నేను గమనించాను. కాబట్టి వాళ్ళు అలాంటి క్వశ్చన్ లేకుండా నెంబర్ ఆఫ్ టైమ్స్ వాడి కెపాసిటీ ఎంత, నా కెపాసిటీ ఎంత, 1 అవర్లో నేను ఎంత చదవగలను, ఎంత గుర్తుపెట్టుకోగలను, ఎంత గుర్తు తెచ్చుకొని రాయగలను అనేది వాడికి ఈజీగా వాళ్ళు ప్రాక్టీస్ చేసుకుంటారు అనమాట. కాబట్టి ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.